ఇప్పుడు మనం చూస్తున్నాం కదా బ్యూటిఫుల్ daily wear bracelets అండి. టీనేజ్ గర్ల్స్ కోసం చాలా మంది అడుగుతున్నారు, కొంచెం బ్రాస్లెట్ చూపించండి, రెగ్యులర్గా బ్లాక్ బీడ్స్ ఇయర్ రింగ్స్ ఎక్కువ కలెక్షన్ చూపిస్తున్నారు, మా కోసం కూడా కొన్ని ఏవైనా కలెక్షన్ తీసుకుందామని అడుగుతున్నారు. మళ్ళీ కూడా బ్యూటిఫుల్ కలెక్షన్ తీసుకొని వచ్చేసాను. ఆల్రెడీ మన ఛానల్లో అన్నీ చూసే ఉన్నారు bracelets. Already last time post చేశాను, మంచి రివ్యూస్ వచ్చాయి, పాలిషింగ్ కూడా చాలా బాగుందని చెప్పి మళ్ళీ new కలెక్షన్స్ కూడా తీసుకొని వచ్చేసాను. కాంబో ఫింగర్ రింగ్స్ కూడా ఉన్నాయి, మీకు ఎలా కావాలన్నా తీసుకోవచ్చు, సింగిల్గా కావాలన్నా తీసుకోవచ్చు, ఇలా కాంబో సెట్స్ కావాలన్నా తీసుకోవచ్చు. సింగిల్ పీస్ కూడా మీకైతే ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్గా ఉంది. ప్రీపెయిడ్ ప్రైజెస్ అయితే కనుక నేను క్లియర్గా మెన్షన్ చేశాను. క్యాష్ ఆన్ డెలివరీ వాళ్ళకైతే హండ్రెడ్ రూపీస్ ఎక్కువ అవుతుంది. ఆ హండ్రెడ్ కూడా ముందే పే చేసి మీరైతే ఆర్డర్ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ తీసుకోండి. పంచలోహం పట్టీలు కూడా వచ్చాయి ఈ టూ డిజైన్. ఫాస్ట్గా అయితే బుకింగ్ తీసేసుకోండి. అలాగే ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్స్ మిస్ అవ్వకుండా ఉండాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ కూడా యాక్టివేషన్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. Thank you.